నమస్తే మనం రెండు వేల ఇరవై ఇరవై ఐదో సంవత్సరంలో డిసెంబర్ మంత్ లో ఉన్నాం ఈ మంత్ లో మీ రాశి వాళ్ళకి ఎలా ఉందో తెలుసుకుందాం మీరు కనుక చూసుకుంటే డిసెంబర్ మంత్ మూడు ముఖ్యమైన విశిష్టతలు కలిగి ఉంటుంది అందరికీ అందరికి తెలిసిందే ఒకసారి నేను జస్ట్ రిమైండ్ చేస్తున్నాను ది ఇది ఎండ్ కావడంతో ప్రతి ఒక్కళ్ళు వాళ్ళని వాళ్ళు ఇంట్రోస్పెక్షన్ చేసుకునే టైం మదనం తన వాళ్ళలో వాళ్ళు ఆత్మ పరిశీలనం చేసుకోవాలి అసలు మనం లాస్ట్ ఇయర్తో ఎలా ఉన్నాము ఈ సంవత్సరం ఎలా ఉన్నాము ముందు సంవత్సరం ఎలా ఉన్నాము ఏంటి అనేది ఒక విషయం ఈ రాశి వాళ్ళు గమనించుకోవాలి మీకు ఏలినాటి శని చాలా తీవ్రంగా ఉండి చాలా ఎక్కువగా ఇబ్బంది పడుతున్న వాళ్ళు మీన రాశి వాళ్ళు అయితే ఒక విషయం అందరూ కూడా గమనించుకోవాలి మనకి ఆస్ట్రాలజికల్ గా ఇబ్బందులు ఛాలెంజెస్ ఉన్నప్పుడు పక్కనే రెమెడీస్ కూడా ఉంటాయి పక్కనే పరిష్కారాలు కూడా ఉంటాయి ప్రాబ్లం ఉంది ప్రాబ్లం ఉందని కుట్ అని మనం మనం బాధపడుతూ టైం వేస్ట్ చేసుకునే బదులు చక్కగా ఒకసారి జాతక చక్రాన్ని చూపించుకొని తగు పరిష్కారాలు చేసుకొని ఉన్న సమస్యలు చాలా వరకు తగ్గించుకొని లైఫ్ హ్యాపీగా వెళ్ళిపోయే అవకాశం చాలా మందికి ఉంటుంది ఈ ఒక్క మెసేజ్ ఫస్ట్ నేను మీనరాశి వాళ్ళందరికి ఇస్తున్నాను ఎందుకంటే నాకు పది కాల్స్ వస్తే రెండు మూడు కాల్స్ మీనరాశి వాళ్ళే ఉంటాయి ఈ మీనరాశితో పాటు ఇంకా ఇంట్లో ఎవరికైనా సింహరాశి ధనుస రాశి కుంభరాశి మేషరాశి ఉంటే ఇంకా ప్రాబ్లమ్స్ అధికమయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఎందుకంటే అందరు శని బాధలతో ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఇన్ కేసు ఉంటే గనక ఇంట్లో ఎక్కువ మంది ఒకటికి రెండు సార్లు జాతకాలు చూపించుకొని ఒకటికి రెండు సార్లు వీళ్ళని ఎక్కువ సార్లు ఆధ్యాత్మికంగా గడిపి వాటికి సంబంధించిన మన శాస్త్రాల వివరించిన ప్రకారంగా పరిష్కారాలు చేసుకోండి రెమెడీస్ చేసుకోండి ఆ తీవ్రత తగ్గుతుంది ఎందుకంటే లైఫ్ చాలా ఇంపార్టెంట్ ఈ టైంలో చాలా మందికి ధనం కోల్పోతారు బిజినెస్ లాస్ అవుతుంటాయి భార్య భర్తల మధ్య గొడవ చీటింగ్స్ తర్వాత హెల్త్ కాంప్లికేషన్స్ ఇవన్నీ ఫేస్ చేస్తూ ఉన్నారు ఈ రాశి వాళ్ళు కాకపోతే తెలివైన వాళ్ళు మనకి ఎమీడియట్ గా పరిష్కారాలు చూపించుకోవాలి అది గమనించుకొని ముందుకు వెళ్ళడం చాలా ఇంపార్టెంట్ రెండో ముఖ్యమైనది డిసెంబర్ మంత్ గురించి సిక్స్టీన్త్ నుంచి మనకు ధనుర్మాసం స్టార్ట్ అవుతుంది పేడ కళ్యాణపు గొబ్బెమ్మలు రంగోలి అనుకోవచ్చు ముగ్గులు అను ముగ్గులు అక్కడ నుంచి హరిదాసులు అక్కడ నుంచి మనకి టోటల్ గా వైష్ణవ ఆలయాలంతా ఎంతో శోభాయమానంగా ఉండేసి ఊళ్ళలో గోత్రనామాలు కూడా చెప్పించుకుంటూ ఒక అలవాటు ఉంటుంది అందరికి ఊరు ఊరు మొత్తం గుళ్ళో గోత్రనామాలు చెప్పించుకుంటూ ఉంటారు గోత్రనామాలతో పూజలు చేపించుకుంటూ ఉంటారు వీటితో పాటు ఈ టైంలో హరిదాసులు అంతా తిరిగి సంక్రాంతి పండుగ ఉత్సాహంగా అంతా తయారైపోతూ ఉంటారు అనమాట మూడో ముఖ్యమైనది మీకు తెలిసే ఉంటుంది చాలా మందికి లాంగ్ వెకేషన్స్కి వెళ్తూ ఉంటారు ఐటి లోను తర్వాత వెస్ట్రన్ కంట్రీస్ లోను యుఎస్ లాంటి వాళ్ళు కనుక చూసుకుంటే క్రిస్టమస్ వెకేషన్స్ అనవచ్చు లేదంటే జీరో కోడింగ్ టైం అనొచ్చు లేదంటే సర్వర్ డౌన్ టైం రకరకాల పేర్లతో పిలుస్తూ ఉంటారు వీళ్ళు ఎక్కువగా వెకేషన్ కెలిపోయి చేస్తూ ఉండే అవకాశం ఉంటుంది ఈ టైంలో మనకి ఇండియాలో కూడాను క్రిస్టమస్ స్కూల్స్ వెకేషన్స్ ఇస్తూ ఉంటారు లేదంటే సంక్రాంతి వెకేషన్స్ ఇస్తూ ఉంటారు అందరు బయటకు అవుటింగ్ హెల్పోయ్యేసి ఉత్సాహంగా సరదాగా గడపాల్సిన మంత్ ఈ డిసెంబర్ మంత్ మరి ఇలాంటి డిసెంబర్ మంత్ లో మీనరాశి వాళ్ళకి ఎలా ఉందో చూద్దాం మీనరాశి కనుక తెలుసుకుంటే వీళ్ళకి దాదాపు మిక్స్డ్గా ఉంది కొంచెం ఛాలెంజింగ్ గా కొంచెం అపార్చునిటీస్ కొంచెం ఇరిటేషన్ గా కొంచెం ఎంకరేజ్మెంట్ గా ఉండి మిక్స్డ్గా ఉండి తటస్థంగా ఉందని మనం కూడా చెప్పుకోవచ్చు ఈ మంత్ లో వీళ్ళకి సో వివరాలు కనుక చూసుకుంటే మీనరాశి వాళ్ళకి నాలుగు గ్రహాల్లో చేంజెస్ వస్తున్నాయి అవి సూర్యుడు రెండవది కుజుడు బుధుడు శుక్రుడు ఈ నాలుగు గ్రహాల యొక్క చ మార్పు వల్ల వీళ్ళకి ఎలా ఉండబోతుందంటే మన మహర్షులు ఒక చిన్న చిన్న సంస్కృతం నాలుగు మొక్కల్లో చెప్పేస్తుంటారు హోల్ మన ఎలా ఉంటుందో అదే నెంట్లకి క్రియాఫలం సుచ్యం విఘ్నం స్త్రీ సుఖాప్తి అంటే ఏదైనా పని కనుక చేస్తే అందులో సక్సెస్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది స్త్రీ సుఖాప్తి స్త్రీల ద్వారా సక్రమం ఏమంటారు మనకి ఆల్రౌండ్ ప్రాస్పరిటీ త్రూ వైఫ్ త్రూ లేడీస్ అని చెప్పుకోవచ్చు తర్వాత శుచం కొంచెం బాధపడే అవకాశం ఎక్కువగా ఉంటుంది మూడోది విఘ్నం ఆటంకాలు వచ్చి తొలగిపోతాయి సో ఈ ప్రకారంగా మీరు చూసుకుంటే నార్మల్గా ఉంది కొంచెం ఛాలెంజింగ్ ఉందని మనం చెప్పుకోవచ్చు ఇందులో సూర్యుడు వీళ్ళకి టెన్త్ హౌస్ లో ఉంటే ఒక బెస్ట్ పొజిషను సూర్యుడు పదవ స్థానంలో ఉంటే మనకి స్థాన స్థాన బలం అంటారు చాలా సూర్యుడు చాలా స్ట్రాంగ్ గా ఉంటారు ఈ టైంలో ప్రొఫెషనల్ మ్యాటర్స్ లో చాలా బాగుంటుంది ఈ టైంలో మనకి అర్ధ సిద్ధి సదా ఆరోగ్యం అంధుమిత్ర సమాగమ రాజ దర్శనం ఆ సుసం దశమే రవి పదవ నిమిషాలు కనుక సూర్యుడు ఉంటే ఈ టైంలో మీరు ప్రొఫెషనల్ మ్యాటర్స్ లో చాలా హై ఎనర్జీతో ఉంటారు మీ బాస్ కానివ్వండి లేదంటే పైకి వెళ్ళిపోయి వాళ్ళకి కావాల్సిన విధంగా ఆ అన్ని విషయాల్లో మాట్లాడుకొని వీళ్ళకి ఏదైతే అంత మంది ప్రొపోజల్ పెట్టారో అవన్నీ సాధించుకునే అవకాశం ఎక్కువగా ఉంటుంది బంధుమిత్రులతో సరదాగా ఉంటారు ఆర్థికంగా చాలా బాగుంటుంది ఆరోగ్యం బాగుంటుంది ఇలా అన్ని విధాలా వీళ్ళకి చక్కగా కలిసి వచ్చే ఒక బెస్ట్ పొజిషన్ లో సూర్యుడు ఉన్నాడు అది టైంలో ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో కొంచెం ఆటం కాదు అసౌకర్యానికి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది కుజుడికి పదవ స్థానంలో ఉన్నాడు కుజుడు పదవ స్థానంలో వంటి వాళ్ళకి మనకి సంస్కృతంలో ఏమని చెప్పండి నిత్య క్లేష సదా వ్యాధి సదా భోజన దుర్బలం సదా సంచార ఉద్యోగం అని చెప్తారంటే ఈ టైంలో కుజుడు వీళ్ళకి ఉద్యోగములు ఎక్కువగా తిరుగుతూ ఒత్తిడిగా ఉండి ఉరుకులు పరుగులతో ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది సయాన్ని భోజనం చేయకుండా ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఎప్పుడు ఏదో ఒక విషయంలో కొంచెం కంగారు టెన్షన్ గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ టైంలో కొంచెం డిసీజులు కానీ భార్యాభర్తల మధ్య ఎడ కొంచెం గ్యాప్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది కొంచెం ధనాన్ని కూడా కోల్పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది సో కుజుడు వీళ్ళకి కొంచెం ఇబ్బంది పెట్టే పరిస్థితిలో ఉన్నారని చెప్పుకోవచ్చు అయితే సూర్యుడు మాత్రం చక్కగా బోత్ గుడ్ అండ్ బ్యాడ్ రిజల్ట్ అయితే ఇస్తూ ఉన్నారు తర్వాత శుక్రుడు వీళ్ళకి తొమ్మిదవ స్థానంలో ఉండటంతో మహాభాగ్య యోగం అంటారు ఎప్పుడైతే శుక్రుడు తొమ్మిదవ స్థానంలో ఉంటారు భాగ్య స్థానంలో శుక్రుడు తోటి లక్ విపరీతంగా వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది అన్ఎక్స్పెక్టెడ్ గా మనీ గెయిన్స్ అన్ఎక్స్పెక్టెడ్ గా పెద్ద పెద్దవాళ్ళ నుంచి సహకారం అంతా చాలా వస్తుంది ఫాదర్ ఫిగర్స్ లాంటి వాళ్ళ నుంచి మంచి ప్లెస్సింగ్స్ ఉంటుంది ఈ టైంలో తీర్థయాత్రలు చేయటం లాంగ్ ట్రావెల్ చేసే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది శుక్రుడు తొమ్మిదో స్థానంలో ఉండటంతో ఏమవుతుందంటే వస్త్ర మహా ఆరోగ్యం గురు భక్తి స్వధర్మ కృత్ చిత్త అభిష్టార్థ నవమస్త భవేద్ భృగు అంటారు ఈ టైంలో వీళ్ళకి వస్త్రలాభం లాభం ఉంటుంది ఆరోగ్యం బాగుంటుంది చిత్తశుద్ధి చాలా స్ట్రాంగ్ గా ఉంటుంది గురువులు ఎందుకు భక్తి ఉంటుంది అనుకున్న పనులని చక్కగా చేసుకుంటూ ఉంటారు అంతేకాకుండా ఈ టైంలో లవ్ రొమాన్స్ లాంగ్ ట్రావెల్ ఫారెన్ వెళ్ళే వాళ్ళకి చాలా అనుకూలంగా ఉంటుంది బెస్ట్ గా ఉంటుందని అని రాసి వాళ్ళు చెప్పుకోవచ్చు అయితే ఇలా మనం అన్ని చూసుకున్నాం కాబట్టి ఇప్పటి వరకు ఒక పర్సంటేజ్ ప్రకారంగా చూసుకుంటే సెవెంటీ సెవెంటీ ఫైవ్ పర్సెంటే వరకు చాలా వరకు బాగుంది మిగతా ఎక్కడ ఉన్న ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ టు థర్టీ పర్సెంట్ బాగ లేకపోయినా ఛాలెంజెస్ తో కూడుకుని చేసుకుని ముందుకుపోయే అవకాశం ఎక్కువ ఉంటుంది సో ఈ రాశి వాళ్ళకి నక్షత్రం ప్రకారం కనుక చూసుకుంటే ఇందులో పూర్వ భద్ర రేవతి మూడు నక్షత్రాలు ఉంటాయి వీళ్ళకి ఒక్కొక్క పూర్వభద్ర నక్షత్రానికి వస్త్ర లాభము పరవాసము క్షేమము క్షేమంగా ఉండే అవకాశం పాజిటివ్ కాబట్టి నెగిటివ్ సైడ్ లో అతి లాభము దేహపేటం హెల్త్ కాంప్లికేషన్స్ ఉంటుంది అలానే ఉత్తరాభాద్ర నక్షత్రాలకు వస్త్ర లాభము పరవాసము అంటే అవుట్ స్టేషన్ వెళ్ళటం ఫారెన్ వెళ్ళే అవకాశం ఎక్కువగా ఉంటుంది అతిగా భయపడే పరిస్థితులు ఉంటాయి తర్వాత దేహ పీడనం హెల్త్ కాంప్లికేషన్స్ బాడీ హీట్ చేసే అవకాశం ఉంటుంది రేవతి నక్షత్రం అనేది కొంచెం జాగ్రత్తగా ఉండాలి వీళ్ళకి రాజ్య లాభం చూపిస్తుంది వస్త్ర లాభం చూపిస్తుంది పరవాసం అవుట్ స్టేషన్ లో ఉండేది ఫారెన్ లో ఉండేదానికి అవకాశం ఎక్కువ చూపిస్తుంది వీళ్ళకి అతి భయము పీడనము దరిద్రము చూపిస్తుంది అంటే వీళ్ళకి ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది శారీరకంగా అలసట లేదంటే ఫిజికల్ గా ట్రబుల్స్ ఉండే అవకాశం ఉంటుంది అతిగా భయపడే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది సో ఈ రాసి వాళ్ళకి పెద్ద వేరే ఇంకా ఛాలెంజెస్ ఆ ఒక రకంగా చెప్పాలంటే మనకి ఈ రీసెంట్ టైమ్ లో మీరు దీనికి గమనించుకుంటే లాస్ట్ ఫోర్ ఫైవ్ మంత్స్ లో లాస్ట్ సిక్స్ మంత్స్ లో ఈ మంత్ చాలా వరకు బెటర్ గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది జాబులు రాని వాళ్ళకి జాబ్ లో వచ్చే అవకాశం ఉంటుంది జాబ్ లో సాటిస్ఫాక్షన్ చాలా ఎక్కువగా ఉంటుంది వారే భర్తల మధ్య ఏమైనా గనక మనస్పర్ధలు ఉంటాయి అన్నీ తొలగిపోయి ముందుకెళ్లే అవకాశం ఎక్కువగా ఉంటుంది సో చూసారు కదండి ఈ రాశి వాళ్ళకి ఎలా ఉందో సో ఈ రాశి వాళ్ళకి పరిహారాలు కనుక చూసుకుంటే పరిహారాలు చూసుకుంటే వీళ్ళకి ఫస్ట్ పరిహారం కింద వీళ్ళకి శని యొక్క ప్రభావం చాలా ఎక్కువగా ఉండటం ఉండటంతో ఏలినట్ శనితో బాధపడుతున్నారు కాబట్టి శని పిప్పలాద స్తోత్రం చేయటం శనికి సంపూర్ణ శాంతి పూజలు చేయటం శనికి సంబంధించి దక్షిణ కాళీ అమ్మవారి యొక్క జపం చేయించుకుంటూ ఉంటే అలానే శని పాశుపత అభిషేకం చేయించుకోవటం చాలా చాలా ఉత్తమం ఇండివిడువల్ గా మీరు మీ ఇంట్లో హనుమాన్ చాలిస్త చదవటము ఉదయం సాయంత్రం శని పిప్పలాద స్తోత్రం చదవటం చాలా చాలా ముఖ్యం ఈ రాశి వాళ్ళకి అంతేకాకుండా ఎవరికైనా భార్యాభర్తల మధ్య గొడవ పడుతుంటే అన్యోన్య దాంపత్య పాశుపత అభిషేకము లేదంటే విశ్వావసు ధంధవరాజ హోమం చేయించుకోవటం ధనానికి ఇబ్బంది పడుతుంటే స్వర్ణలక్ష్మి విశేష హోమం చేయించుకోవటం వీటితో పాటుగా ఎవరికైనా గనక ఇంకా హెల్త్ కాంప్లికేషన్స్ గా ఉంటే అమృత మృత్యుంజయ అభిషేకము లేదా పాశుపత అభిషేకము లేదంటే విశేష హోమం చేయించుకోవటం ఇలా ఎనీ ప్రాబ్లం మీరు కనుక ఫేస్ చేస్తూ ఉంటే శత్రువాదులు ఉన్న విపరీతంగా చండీ హోమము సుదర్శన హోమం ఇలాంటివి చేయించుకుంటూ ఉండాలి ఇన్ కేస్ మీకు ఎక్కడైనా కనుక ప్రాబ్లమ్స్ కనుక ఫేస్ చేస్తూ ఉంటే ఆ ప్రాబ్లమ్స్ మీరు భరించలేని పరిస్థితుల్లో ఉంటే ఒక్కసారి మీరు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కనెక్ట్ అవ్వండి రీచ్ అవ్వండి హారోస్కోప్ అనాలిసిస్ చేయించుకోండి తగు పరిహారాలు చేసుకొని చక్కగా ఏలు నటిసిన యొక్క ప్రభావం నుంచి బయటపడి జీవితంలో పదింతలు ముందుకెళ్లాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను ఈ రాశి వాళ్ళకి అష్ట ఐశ్వర్యాలు కలగాలి భోగభాగ్యాలు కలగాలి ఈ టైంలో ఇంకా మంచిగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను నమస్తే